అందరికీ నమస్కారం అండి. మనము ఇంట్లో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే దరిద్రం అనేది వెంటాడుతూనే ఉంటుంది. ఏ రూపంలోనైనా ఈ దరిద్రము ఇంట్లో ప్రవేశించవచ్చు. ఒక్కసారి గనక ఇంటికి దరిద్రం పట్టినట్లయితే అది ముప్పతిప్పలు పెడుతుంది. మనము ఏ పని చేసినా ఆ పనిలో అనేక అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల ఇంటికి దరిద్రదేవత ప్రవేశించటం జరుగుతుంది. అసలు ఇంటికి దరిద్రం పట్టడానికి కారణాలేంటి, అలాగే మన ఇంట్లో ఉన్న దరిద్రాన్ని ఎలా తొలగించుకోవాలి మొదలైన అనేక విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కొంతమంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళగానే గబాలన తలుపులేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడూ భర్త బయటికి వెళ్ళిన వెంటనే ఇంటి తలుపులు వేయకూడదు. అలాగే ఇంటి నుంచి ఎవరు బయటికి వెళ్ళినా ఇంటిని వెంటనే చీపురుతో చిమ్మకూడదు. ఇలా చేయటం వల్ల బయటికి వెళ్ళిన వాళ్ళ పనులు ఆటంకాలు ఏర్పడడం జరుగుతుంది. అలాగే ఇంటికి దరిద్రం కూడా పడుతుంది. స్త్రీలు బట్టలు మడత పెట్టేటప్పుడు తలకిందులుగా మడత పెట్టకూడదు. చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోప్పడటము, తిట్టటము, అరవడము, కన్నీరు పెట్టుకోవటం లాంటి పనులను ఇంట్లో ఉన్న స్త్రీలు అస్సలు చేయకూడదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా వచ్చి అప్పుగా అడిగినట్లయితే కొన్ని వస్తువులను మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో అప్పుగా ఇవ్వకూడదు. బియ్యము, ఉప్పు, కందిపప్పు, చింతపండు ఈ నాలుగు వస్తువులను ఎలాంటి పరిస్థితుల్లో ఎవరికి అప్పు ఇవ్వకూడదు. భర్త పని మీద బయటికి వెళ్ళేటప్పుడు భార్య కోపడటము, వాదించటం లాంటి పనులు చేయకూడదు. అలాగే బొట్టు లేని భార్య ముఖాన్ని భర్త ఎప్పుడూ చూడకూడదు. ఇది చాలా అపశకునంగా పరిగణింపబడుతుంది. ఉదయం నిద్రలేవగానే ముఖం కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళి పాచిమొహంతో పొయ్యిని వెలిగిస్తే ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. ఆహారానికి కొరత ఏర్పడుతుంది. చాలామంది తల దువ్వుకునేటప్పుడు నిలబడి దువ్వుకుంటూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. నిలబడి తల దువ్వుకుంటే అది మెదడుపైన ప్రభావం పడి త్వరలో ముసలితనం వచ్చే అవకాశం ఉంది. చాలామంది భోజనం తినేటప్పుడు భోజనం చివరిలో తమ చేతులను నాకుతూ ఉంటారు. ఇలా గనక చేస్తే ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కుక్కలు ఏడుస్తున్నట్లయితే మీ ఇంటిపైన నరదృష్టి ఉందని అర్థము. ఎప్పుడైనా కుక్క ఏడుపులో వినిపిస్తే ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే ఎలాంటి అపాయాలు రాకుండా ఉంటాయి. చాలామంది ఇళ్లలో ఎక్కడ చూసినా బూజు వేలాడుతూ ఉంటుంది. ఇంట్లో గనక బూజు ఉన్నదంటే ఇంటికి కష్టాలు ప్రారంభమవుతున్నాయని అర్థము. అందువలన ఎప్పుడైనా బూజు కనిపిస్తే వెంటనే దాన్ని తొలగించేయాలి. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా ఉన్నట్లయితే దిష్టి తగిలిందని అర్థము. అలా ఉన్నప్పుడు వెంటనే కొంచెం రాళ్ల ఉప్పు తీసుకొని వాటితో దిష్టి తీయించుకోవాలి. తరచుగా అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకు వచ్చినట్లయితే మీపైన దుష్టశక్తుల ప్రభావం ఉన్నట్లే లెక్క. అలాంటప్పుడు ఆంజనేయ స్వామిని తలుచుకొని పడుకోవాలి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేసుకోవాలి. ఇంట్లో ధూపం వేయటం వలన ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి.
వంటగదిని ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. అందువలన వంటగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. చాలామంది ఉదయం నిద్రలేవగానే వెంటనే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటూ ఉంటారు. ఇలా చేస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. చాలామంది ఇళ్లలో బీరువాలకు అద్దం ఉంటుంది. బీరువాకు అద్దం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బీరువాలకు బీరువాకు ఉన్న అద్దంలో మనల్ని చూసి అలంకరించుకుంటూ ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. చాలామంది ఒక పూట మాత్రమే స్నానం చేస్తూ ఉంటారు. సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ రెండు పూటల స్నానం చేయాలి. చాలామంది బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై పోసుకుంటూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఎందుకంటే బట్టలు ఉతికిన నీటిలో దరిద్రదేవత కొలువై ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది స్త్రీలు ఫ్యాషన్గా ఉండాలని జుట్టు విరగబోసుకొని ఉంటారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. ఇలా చేస్తే ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. అలాగే స్త్రీలు ఎప్పుడూ నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. నలుపు రంగును ధరించటం వల్ల ఏలునాటి శని వెంటాడుతుంది. చాలామంది ఎప్పుడంటే అప్పుడు గోళ్లను కత్తిరించుకుంటూ ఉంటారు. కానీ మంగళవారం రోజు గోళ్ళు అసలు కత్తిరించుకోకూడదు. ఇంటికి ఉన్న దరిద్రము పోవాలంటే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి ముందు చక్కగా ముగ్గేసుకోవాలి. ఇంటి ముందు ఎంత పచ్చగా ఉంటే ఇంటికి అంత ఐశ్వర్యం లభిస్తుంది. చాలామంది తలదువ్వుకున్న తర్వాత జుట్టును ఎక్కడంటే అక్కడ పడేస్తారు. కానీ అలా పడేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది మంచం మీద కూర్చొని టీవీ చూస్తూ భోజనం చేస్తుంటారు. మంచం పైన కూర్చొని భోజనం చేయటం వల్ల ఇంటికి అష్టమ శని పడుతుంది. ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. చాలామంది బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు సరాసరి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తారు. ఎవరైతే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తారో వాళ్ళ కాళ్లతో పాటు దరిద్రదేవత కూడా ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి బయట నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అడుగు పెట్టాలి. ఇంట్లో గనక దరిద్రం ఉన్నట్లయితే తొలగిపోవాలంటే ప్రతి శుక్రవారము ఇల్లు తుడిచేటప్పుడు ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య కనుక వస్తున్నట్లయితే దానికి కారణం నరదృష్టి కావచ్చు. ఇంటికి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఇంటి ముందు గుమ్మడికాయను కొట్టాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కనుక కొట్టినట్లయితే ఆ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించవు.
సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టము. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో అడుగు పెడుతుంది. పూజ చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంటికి ధనప్రాప్తి కలుగుతుంది. ఏ పని చేసినా కలిసి రాకపోతే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకున్న నరదృష్టి తొలగిపోయి చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.